Hi friends, welcome back our YouTube channel. నేను మీ పుష్ప, పుష్ప ఆర్వి. ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి ఒక కొత్త కథను తీసుకొచ్చాను. అయితే ఆ కథ విన్న వారికి ఉన్న దరిద్రం అంతా తొలగిపోతుందని మన పురాణాలు చెబుతున్నాయి. అయితే ఆ కథ ఏంటో తెలుసుకుందాం. ముందుగా టాపిక్లోకి వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. అయితే అసలు దసరా ఎందుకు జరుపుకుంటారు? నవరాత్రులు ఎందుకు జరుపుకుంటారు? దసరా పండుగకు నిజమైన కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంకా అసలు దుర్గమ్మ ఎలా జన్మించింది? అయితే దుర్గమ్మకు మహిషాసురుడికి 9 రోజులు యుద్ధం ఎందుకు జరిగింది? 9 అవతారాలు ఎందుకు ఎత్తింది? ఇప్పుడు తెలుసుకుందాం. అయితే సత్యయుగంలో పాతాళ లోకాన్ని పాలించే రంభు మరియు కరంబు అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరికీ పెళ్ళిళ్ళు అయినా కూడా సంతానం కలగలేదు. దాంతో వాళ్ళు దేవతల మీద భారం వేద్దామని ఇద్దరు నిర్ణయించుకొని దేవతలకు తపస్సు చేయడం మొదలు పెడతారు. రంభు అగ్నిదేవుని మెప్పించడానికి చుట్టూ ఒక అగ్ని కవచం వేసుకొని భయంకరమైన అగ్ని మధ్యలో కూర్చొని తపస్సు చేయడం మొదలు పెడతాడు. అప్పుడు కరంబు అయితే ఒక నదిలోకి దిగి శరీరం అంతా నదిలో ఉంచి తల మాత్రం పైకి పెట్టి వరుణదేవుడికి తపస్సు చేయడం మొదలు పెడతాడు. అలా వారు ఇద్దరు సంవత్సరాలు తరబడి తపస్సు చేస్తారు. అయితే ఈ విషయం తెలుసుకున్న ఇంద్రుడు వాళ్ళు చేసే తపస్సును దేవుళ్ళు మెచ్చి వరం ఇస్తారని భయపడి ఆ వరాలతో ఇంద్రంలోకం పైన దాడి చేస్తారని తెలుసుకొని భూలోకానికి వస్తాడు. కరంబు తపస్సు చేస్తున్న చోటికి వచ్చి ఒక పెద్ద ముసలిలాగా మారి కరంబును చంపేస్తాడు. అతని తమ్ముడు చనిపోయాడని రంభుకు తెలుస్తుంది. అయితే చంపింది ఇంద్రుడు అని కూడా అర్థమవుతుంది. తన తమ్ముడు చనిపోయాడని తెలిసి బయటకు వచ్చి సంతానం కోసం తపస్సు చేస్తే చంపుతారా అని తన కత్తిని తీసుకొని తనే పొడుచుకోబోయాడు. అప్పుడు అగ్నిదేవుడు ప్రత్యక్షమయ్యి, నేను నీ తపస్సుకు మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అని అంటాడు. అప్పుడు నాకు పుట్టబోయే సంతానం ఎంత శక్తివంతుడిలాగా ఉండాలి అంటే అతన్ని చూస్తేనే దేవతలు భయపడి పారిపోవాలి, తామంతట తామే ఓటమిని ఒప్పుకోవాలి, 3 లోకాలను పాలించే రాజులాగా కుమారుని పొందే వరం ఇవ్వమని అడుగుతాడు. సరే తదస్తు అని అంటాడు. అయితే నువ్వు ఒక రాక్షసితో కలిస్తేనే నీకు సంతానం కలుగుతుంది అని చెప్తాడు. అలా గడిచిన కొన్ని సంవత్సరాల తర్వాత రంభు మహిష అనే ఒక రాక్షసిని చూసి ఇష్టపడతాడు. అలా వారిద్దరూ వివాహం కూడా చేసుకుంటారు. అయితే వారిద్దరూ కలిసి ఉండటం ఇద్దరి కుటుంబాలకు ఇష్టం ఉండదు. అయితే కొన్ని నెలల తర్వాత మహిష గర్భవతి అవుతుంది. అప్పుడు వాళ్ళిద్దరి అడవులో తిరుగుతుండగా వారిద్దరి కుటుంబీకులు వారిపైన దండయాత్ర చేస్తారు.
అప్పుడు మహిషాను కాపాడడం కోసం రంభు అడ్డుపడి చనిపోతాడు. మహిష వాళ్ళ నుండి తప్పించుకొని యక్షుల రాజ్యానికి చేరుకుంటుంది. ఆ యక్షులకు తమకు జరిగిన అన్యాయం గురించి చెబుతుంది. అది అంతా విన్న వారు కూడా మేము నిన్ను కాపాడుతాము అని వచ్చిన ప్రతి ఒక్క రాక్షసుని చంపేస్తారు. యక్షులు చనిపోయిన రంభు శరీరాన్ని తీసుకొచ్చి అంత్యక్రియలు చేస్తారు. అది చూసిన మహిష బాధను భరించలేక భర్త చితిపైన దూకి కాలిపోతుంది. అప్పుడు ఆ మంటలు నీలి రంగులోకి మారిపోతాయి. ఒక్కసారిగా ఆ మంటల నుండి ఒక క్రూరమైన మహిష అనే రాక్షసుడు బయటికి వస్తాడు. అప్పుడు యక్షులు కూడా భయంతో వణికిపోతారు. మంటల్లో నుండి బయటికి వచ్చిన రాక్షసుడు, ఓరి దేవతలారా, మీ చావు నా చేతిలో ఉంది అని అరుస్తూ ఉంటాడు. అప్పుడు ఆ మంటలు మళ్ళీ ఎరుపు రంగులోకి మారిపోతాయి. ఆ మంటల నుంచి ఇంకొక రాక్షసుడు బయటికి వస్తాడు. అతడు ఎవరో కాదు, రంభు. ఈసారి రక్తబీజుడు అనే రాక్షసుడిగా జన్మిస్తాడు. అయితే ఇదంతా అగ్నిదేవుడు ఇచ్చిన వరం వల్ల జరుగుతుంది. రక్తబీజుడు, అన్నయ్య పద పాతాళ లోకానికి వెళ్దాం అంటాడు. నువ్వు వెళ్ళు తమ్ముడు, నేను ఇంకా తపస్సు చేసి మరింత శక్తివంతుడిగా మారినాక వస్తాను అంటాడు. అప్పుడు మహిష అనే రాక్షసుడు హిమాలయ పర్వతాలను ఎంతో కష్టపడి ఎక్కి ఒంటి కాళ్ళ మీద నిలబడి ఓం బ్రహ్మదేవా, ఓం బ్రహ్మదేవా, ఓం బ్రహ్మదేవా అని తపస్సు చేస్తాడు. అయితే అప్పుడు బ్రహ్మదేవుడు తపస్సుకు భంగం కలిగించడానికి ఉరుములు, తుఫానులు అతని మీద ఎన్నో ప్రయత్నాలు చేసినా కూడా కదలకుండా నిష్ఠతో తపస్సు చేస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు మహిషాసురుడు ముందు ప్రత్యక్షమయ్యి నీకు ఏం వరం కావాలి అని అడుగుతాడు. అప్పుడు మహిషాసురుడు వెంటనే నాకు అమరత్వం కావాలి అని అడుగుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు అమరత్వం అనేది ఎవ్వరికీ ఉండదు, ఇంకా వేరే ఏదైనా కోరుకో అంటాడు. అయితే నన్ను ఏ మగవాడు కూడా చంపకూడదు అని వరం అడుగుతాడు మహిషాసురుడు. అప్పుడు బ్రహ్మదేవుడు అయితే ఆడవాళ్ళు నిన్ను ఏమైనా చేస్తారని భయం లేదా అని అంటాడు. మహిషాసురుడు ఒక్క మగవాడే నన్ను ఏమీ చెయ్యలేనప్పుడు ఒక ఆడది నన్నేం చేస్తుంది అని నవ్వుతూ అంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు సరే తదస్తు అని మాయమవుతాడు. మహిషాసురుడు ఇంకా తపస్సు చేసి ఎన్నో వరాలు పొందుతాడు. ఈ లోకంలో అత్యంత శక్తివంతుడిలాగా మారిపోతాడు. అప్పుడు మహిషాసురుడు భూమి మీద ఉన్న రాజులను ఓడించి రాజ్యాలను పొందుతాడు. అలాగే తన తల్లిదండ్రులను చంపిన రాక్షసులను వారి కుటుంబాలను కూడా చంపేస్తాడు. ఇక భూమి మీద చేసింది చాలు అని ఇంద్రలోకానికి వెళ్ళి ఇంద్రుని మీద యుద్ధం చేస్తాడు.
అప్పుడు ఇంద్రుడు దేవతల అందరినీ పిలిచి యుద్ధం చేపిస్తాడు. మహిషాసురుడు ఒక్కడే దేవతలు అందరినీ ఓడించి స్వర్గానికి రాజులాగా మారిపోతాడు. ఇంద్రుడు కొంతమంది దేవతలు తప్పించుకొని నేరుగా బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళగా, అప్పుడు బ్రహ్మదేవుడు నా చేతిలో ఏమీ లేదు, పదండి విష్ణువు దగ్గరికి వెళ్దాం అని వెళ్తారు. అప్పుడు విష్ణువు నేను కూడా ఏమీ చెయ్యలేను, పదండి మనకు ఆయనతో అవసరం ఉంది అని అందరూ కైలాసానికి వెళ్ళి శివుడి దగ్గరికి వెళ్తారు. దేవతలు అందరూ మహిషాసురుడు చేసే పనుల గురించి శివుడికి చెప్పగా, అప్పుడు శివుడు విష్ణువు ఇద్దరూ ఆలోచించి ముందుగా మనం ఇంద్రలోకం నుంచి మహిషాసురుడిని తరిమి కొట్టాలి అని పథకం వేస్తారు. అది దేవతలకు చెప్పి దేవతలందరూ మరుసటి రోజు స్వర్గలోకానికి వస్తారు. అప్పుడు మహిషాసురుడు చూసి మీరు మళ్ళీ వచ్చారా అని నవ్వుతూ ఉంటాడు. అప్పుడు విష్ణువు దేవతలందరికీ ఆదేశం ఇస్తాడు. బ్రహ్మదేవుడు ఆపకుండా ఆయుధాలు వదులుతూనే ఉంటాడు. శివుడు తన త్రిశూలంతో రాక్షసులందరినీ చంపుతూనే ఉంటాడు. మహిషాసురుడు యుద్ధంలోకి దిగి ఇంద్రుడితో పాటు ఎంతో మంది దేవతలను స్వయంగా ఓడిస్తాడు. అప్పుడు విష్ణువు తన త్రిశూలం తీసుకొని మహిషాసురుడి భుజం మీద కొడుతూనే ఉంటాడు. అప్పుడు మహిషాసురుడు భయపడి నేను చనిపోతానేమో అని భయపడి తన శక్తిని అంతా ఉపయోగించి ఒక దున్నపోతులాగా మారిపోతాడు. అలా మారిపోయి అక్కడి నుండి పారిపోతాడు. అలా పారిపోయి మళ్ళీ తన స్వరూపంలోకి వచ్చి పెద్దగా అరుస్తూ ఒక కత్తితో తన చేతిని కోసుకొని మంత్రాలు చదువుతూనే ఉండగా వెంటనే చనిపోయిన రాక్షసులందరూ ఒకటికి 10 రెట్టింపుల శక్తితో లేస్తారు. అలా దేవుళ్ళు అందరినీ చంపుతూనే ఉంటారు. రాక్షసుడు మళ్ళీ మంత్రాలు చదువుతూనే రాక్షసులను లేపుతూనే ఉంటాడు. అప్పుడు విష్ణువు తన చక్రాన్ని, శివుడు తన త్రిశూలాన్ని మహిషాసురుడిపై వదులుతారు. కానీ మహిషాసురుడిపై ఒక్క ఘాటు కూడా పడదు. దేవతలు అందరూ ఆశ్చర్యపోతారు. ఏం చేయాలో దేవతలకు అర్థం కాదు. అప్పుడు బ్రహ్మదేవుడికి మహిషాసురుడికి ఇచ్చిన వరం గుర్తు వస్తుంది. అప్పుడు బ్రహ్మదేవుడు దేవతలారా మీరందరూ వెనుదిరగండి అని ఆదేశం ఇస్తాడు. అప్పుడు శివుడు, విష్ణువు, దేవతలు అందరూ కూడా అక్కడి నుంచి పారిపోతారు. అది చూసిన మహిషాసురుడు నవ్వుతూ పారిపోండి పారిపోండి పిరికి పందల్లారా అని నవ్వుతూ. అప్పుడు దేవతలు అందరూ బ్రహ్మదేవుని అడుగుతారు, బ్రహ్మదేవ మమ్మల్ని ఎందుకు వెనుతిరగమన్నావు అని. అప్పుడు బ్రహ్మదేవుడు ఈ మహిషాసురుడు మనం ఏమీ చెయ్యలేము, అతని మరణం కేవలం ఒక స్త్రీ చేతిలోనే ఉంది అని చెప్తాడు. అప్పుడు దేవతలందరూ భయపడుతూ మహిషాసురుని చంపి అంత ధైర్యవంతురాలు పుట్టలేదు అని అంటారు. అప్పుడు విష్ణువు నవ్వుతూ పుట్టకపోతేనే మనమే పుట్టిద్దాం అని అంటాడు. ఈ మహిషాసురుని చంపే స్త్రీ ఎలా ఉండాలి అంటే ప్రతి దేవుడి శక్తి ఉండాలి, దేవుడి అస్త్రం ఉండాలి, ఏ దేవుడికి లేని అంత ధైర్యం ఉండాలి. అప్పుడు శివుడు అంత శక్తివంతురాల్ని సృష్టించాలి అంటే ఆమెలో ఏదో ఒక స్త్రీ అంశం ఉండాలి అంటాడు.
ఆ అంశం ఎవరిది అయి ఉండాలి అంటాడు. అప్పుడు విష్ణువు నవ్వుతూ మన పార్వతీదేవి ఉంది గదా, ఆమె ఉత్తమం అని అంటాడు. అప్పుడు పార్వతీదేవి శివుడి అంగీకారం కోసం చూస్తుంది. అప్పుడు శివుడు నవ్వుతూ తల ఊపుతాడు. అప్పుడు పార్వతీదేవి సరే అంటుంది. అప్పుడు దేవతలు అందరూ తమ చేతులను పైకి ఎత్తి తమ శక్తులను పార్వతీదేవికి సమర్పిస్తారు. అలా పార్వతీదేవి అందరి శక్తులను పొందుతుంది. శివుడు తన త్రిశూలాన్ని ఇస్తాడు. తన సుదర్శన చక్రాన్ని విష్ణువు ఇస్తాడు. ఇంద్రదేవుడు తన వజ్ర ఆయుధాన్ని ఇస్తాడు. అప్పుడు సూర్యదేవుడు తన శక్తి అంతా ఉపయోగించి ఒక కవచాన్ని, ఒక ఖడ్గాన్ని ఇస్తాడు. ఇంకా ఒక సింహంను కూడా ఇస్తాడు. విశ్వకర్మ తన చేతులతో ఒక బంగారు కవచాన్ని తయారు చేసి ఇస్తాడు. అప్పుడు అందరి శక్తులను పొందిన పార్వతీదేవి దుర్గమ్మలాగా మారిపోతుంది. మహిషాసురుడు ఇక నన్ను ఎవరు ఆపలేరు, నన్ను ఎవరు ఏమి చెయ్యలేరు అనుకునే లోపే భూమి మొత్తం కంపిస్తుంది, దద్దరిల్లుతుంది. అయ్యో ఏం జరుగుతుంది అంటూ మహిషాసురుడు బయటకు వచ్చి చూడగా తన భటులు అందరూ పరిగెత్తుతూ తన వైపే వస్తున్నారు. ఎవరితో భయపడి వస్తున్నారు అని కళ్ళు పెద్దవి చేసి చూడగా దూరం నుంచి సింహం మీద ఎవరో సారీ చేస్తూ వస్తున్నట్లు కనపడుతుంది. అప్పుడు మహిషాసురుడికి అర్థమవుతుంది, ఈ ఆడది తన రాజ్యం మీదకే వస్తుంది అని గ్రహించి కొన్ని లక్షల సైన్యాన్ని పంపిస్తాడు. అయితే ఈ సైన్యం అంతా దుర్గమ్మను చూసి కళ్ళు కూడా ఆపలేకపోతారు. దుర్గమ్మ ఒక్క అరుపు అరుస్తుంది. ఆ శబ్దానికి రాక్షసుల చెవులు దద్దరిల్లుతాయి. రక్తం కక్కుకొని అక్కడికక్కడే చనిపోతారు. ఈ దండయాత్ర మహిషాసురుడు చూసి నమ్మలేకపోతాడు. దుర్గమ్మ అందర్నీ చంపి మహిషాసురుడు ముందు నిలబడుతుంది. ఓరి మహిషాసుడా, నాతో యుద్ధం చెయ్యి అంటూ మహిషాసురుడిని అడుగుతుంది. దుర్గమ్మ అందర్నీ చంపి మహిషాసురుడు ముందు నిలబడుతుంది. ఓరి మహిషాసుడా, నాతో యుద్ధం చెయ్యి అని అడగగా మహిషాసురుడు దుర్గమ్మను దగ్గరగా చూడడంతో ఆమె అందాన్ని చూసి ప్రేమలో పడిపోతాడు. దుర్గమ్మతో నన్ను పెళ్లి చేసుకుంటావా? నా అంత మునగాడు ఎవ్వడూ లేడు. నన్ను వివాహం చేసుకుంటే ఈ మూడు లోకాలను ఇస్తాను అంటాడు. అది విన్న దుర్గమ్మకు ఇంకా కోపం పెరిగి యుద్ధం చేస్తావా చెయ్యవా అని అడగగా మహిషాసురుడు యుద్ధం నీతోనా? ఒక ఆడదానితో నేను యుద్ధం చెయ్యాలా అని అంటాడు. అప్పుడు దుర్గమ్మ ఇంకా కోపంతో అయితే నువ్వు నాతో యుద్ధం చేసి నన్ను ఓడించు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటుంది. అప్పుడు మహిషాసురుడు నవ్వుతూ నిన్ను పొందడానికి అయినా నీతో యుద్ధం చేస్తాను అని అతని శక్తి మొత్తం ఉపయోగించి అతని శరీరాన్ని పెంచుకుంటాడు. అతని రెండు కళ్ళతో అగ్నిజ్వాలలు వదులుతాడు. దుర్గమ్మ ఆ అగ్నిదేవుడి శక్తితో మహిషాసురుడి ముఖం మీద ఆపకుండా కొడుతూనే ఉంటుంది. అగ్నిదేవుడు ఇచ్చిన ఖడ్గంతో కొడుతూనే ఉంటుంది. అయినా మహిషాసురుడు తన శక్తితో మంత్రం పొందుతూ రాక్షసులను మళ్ళీ పుట్టిస్తాడు. ఇలా 9 రోజులు దుర్గమ్మ 9 అవతారాలు ఎత్తి యుద్ధం చేస్తూనే ఉంటుంది. అప్పుడు దుర్గమ్మ తన సింహాన్ని పంపి కోట్ల రాక్షసులను చంపిస్తుంది. దుర్గమ్మ దగ్గరికి వస్తుంది. దుర్గమ్మ సింహం మీద కూర్చొని యుద్ధం చేసి దుర్గమ్మ విష్ణు చక్రం వదులుతుంది. అతడు వచ్చిన రాక్షసులను చంపుతూనే ఉంటుంది. తర్వాత త్రిశూలాన్ని వదులుతుంది. ఆ త్రిశూలం నుండి వచ్చిన మెరుపులకు రాక్షసులు భయపడిపోతారు. అలా రెండు వస్త్రాలు దుర్గమ్మ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. దుర్గమ్మ ఖడ్గంతో రాక్షసులను అందరినీ చంపుతూనే ఉంటుంది. అప్పుడు ఆమె శరీరం అంతా రక్తంతో నిండిపోయి ఉండగా వరుణదేవుడు ఇది చూసి వెంటనే వర్షం కురిపిస్తాడు. దుర్గమ్మ కళ్ళు తెరిచి చూసేలోపు మహిషాసురుడు దుర్గమ్మ వెనుక నుండి వచ్చి కత్తితో పోటు పొడుస్తాడు. అప్పుడు దుర్గమ్మ కోపంతో దొంగ దొంగ దెబ్బ తీస్తావా అంటూ సుదర్శన చక్రం తనకు వీపుపైన రక్షణ కవచంలాగా తగిలిస్తుంది. మహిషాసురుడు దాక్కొని దొంగ దెబ్బ తీయడానికి చూస్తూ ఉంటాడు. అప్పుడు దుర్గమ్మ తన సింహానికి చెబుతుంది మహిషాసురుని కనిపెట్టమని. సింహం మహిషాసురుడు ఉండే చోటు కనిపెడుతుంది. అయితే మహిషాసురుడు వెంటనే సింహాన్ని ఓడించి కింద పడేస్తాడు. సింహం అరుపులు విన్న దుర్గమ్మ పరిగెడుతూ సింహం దగ్గరికి వెళ్తుంది. నీకు ఏమీ కాలేదు కదా అని సింహం తల మీద చెయ్యి వేసేలోపే సింహం దుర్గమ్మ మీద ఎదురు తిరుగుతుంది. దుర్గమ్మను గాయపరుస్తుంది. సింహం రూపంలో ఉన్నది మహిషాసురుడు. దుర్గమ్మ కోపంతో త్రిశూలం అతని మీద వెయ్యగా అతను మహిమశక్తి ఉపయోగించి అక్కడి నుండి మాయమైపోతాడు. అలా దుర్గమ్మ వాడిని వెతకడం, వాడు దొంగ దెబ్బ తీయడం, అలా ఒక్కొక్క రూపం మార్చుకొని 9 రోజులు యుద్ధం చేస్తారు. దుర్గమ్మ యుద్ధం చేస్తూ ఉంటాడు. దుర్గమ్మ ఒంటి మీద ఎన్నో గాయాలు ఉంటాయి. 9 రోజులు మొత్తానికి ఆమె సింహం కనబడుతూ సింహం కొన ఊపిరితో ఉంటుంది. ఆ సింహం దగ్గరికి వెళ్ళేలోపే మహిషాసురుడు దున్నపోతు రూపంలోకి వచ్చి దుర్గమ్మ కడుపు మీద తన్ని ముందుకు తోస్తూ ఉంటాడు. అప్పుడు దుర్గమ్మ శక్తి అంతా ఎడమ కాలికి తీసుకొని ఒక్కసారిగా కాలితో నెట్టుతుంది. అక్కడికక్కడే దున్నపోతు ఆగిపోతుంది. మహిషాసురుడు ఎంత కష్టపడుతున్నా కూడా ఒక్క అంగుళం కూడా కదలలేడు. మహిషాసురుడు కడుపులో గుద్ది కింద పడేసి తన కాళ్ళతో భూమిలో తొక్కి త్రిశూలంతో కడుపులోకి పొడుస్తుంది. అప్పుడు మహిషాసురుడు రక్తం కక్కుతూ, దేవి నన్ను క్షమించు, ఆడవాళ్ళను చులకనగా చూడటం నా తప్పు, నన్ను క్షమించు అని అనగా దుర్గమ్మ కోపంతో ఉన్నా కూడా శాంతించి అతనికి ఒక వరం ఇస్తుంది. నన్ను తలుచుకున్న ప్రతి ఒక్కరూ నిన్ను కూడా తలుచుకుంటారు అని వరం ఇచ్చి ఖడ్గం ఎత్తి దేవతలారా అందరూ చూడండి అని అంటూ ఒక్కసారిగా మహిషాసురుడి తలను వేరు చేసి పైకి ఎత్తి పట్టుకుంటుంది. అలా దుర్గమ్మ మహిషాసురుని చంపేస్తుంది. దుర్గమ్మ కోపంతో అప్పటికి చల్లారకపోయేసరికి దేవతలు అందరూ వచ్చి పువ్వుల వర్షం కురిపిస్తారు. దేవతలు అందరూ కలిసి ఆమెకు కొత్త పేరు పెడతారు, మహిషా మర్దిని అని. దుర్గమ్మ తన సింహం దగ్గరికి వెళ్ళి తన శక్తితో సింహాన్ని బాగు చేసి సింహం పైకి ఎక్కి కైలాసం చేరుకుంటుంది. సో ఇలాగా 9 రోజులు యుద్ధం జరుగుతూనే ఉంటుంది. ఈ యుద్ధం జరిగి అమ్మవారు మహిషాసురుని చంపి విజయాన్ని పొందుతుంది కాబట్టి మనం దీన్ని విజయదశమిగా జరుపుకుంటాము. సో ఇది ఫ్రెండ్స్ విజయదశమి యొక్క ప్రత్యేకత. ఈ నా టాపిక్ నచ్చితే ఒక లైక్ చేయండి, నా కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.